బ్యాక్ అటు ఇక Telangana Thalli vigraham చుట్టూ రాజకీయం అయితే కొత్తగా రగులుతుంది. సో దీని గురించి డిస్కస్ చేయబోతున్నాం. ఎస్ యాదగిరి గారు, గుడ్ ఈవినింగ్ అండి. యాదగిరి గారు, ఇప్పుడు ఏదైతే విగ్రహం Telangana Thalli vigraham గురించి చర్చ ఏదైతే ఇప్పుడు తెరపైకి వచ్చిందో దీని గురించి రకరకాలుగా అటు బీఆర్ఎస్ అయితే వాదిస్తుంది, అసలు దీన్ని మేము ఒప్పుకోమంటూ కూడా మీరు మాట్లాడడం అయితే జరిగింది. కానీ ఇక్కడ మరో ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఎందుకంటే గతంలో ఇప్పుడు కాంగ్రెస్ కూడా ఒక మాట ప్రశ్నించింది, ఇందాక నగేష్ గారు కూడా ఒక పాయింట్ నేను లేవనెత్తారు. ఎక్కడ Telangana Thalli విగ్రహాన్ని 10 ఏళ్ల పాలనలో వారు అధికారికంగా ఏమైనా చేశారా? మేము ఇప్పుడు అధికారికంగా మేము ఒకటి పెట్టాం Telangana Thalli విగ్రహాన్ని అంటూ కూడా వారి సింప్లిసిటీ అంతా కూడా వారు తమ ఏవైతే చెప్పారో ఇవన్నీ అంశాలు కూడా చెప్పి మేము పెట్టడం జరిగింది. అంటే గత 10 ఏళ్ల పాలనలో మీరు ఎప్పుడు కూడా ఈ జీవో కానివ్వండి, ఏది కూడా అధికారికంగా ఆమోదించడం కానీ ఏది చేయలేదు. మరి ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? అప్పుడు మీరు చేయని పని ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు కదా, దీనికి సంతోషించాల్సింది పోయి ఎందుకు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు అన్న ప్రశ్నలు వస్తున్నాయి. దీనికి ఏమంటారు యాదగిరి గారు?
ముందుగా మీ అందరికీ ప్యానెల్లో ఉన్నారు కూడా నమస్తే. ఇప్పుడు Telangana Thalli ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఆవిష్కరించిన దానికి గతంలో మా నాయకుడు కేసీఆర్ గారు ఆవిష్కరించిన దానికి చాలా వ్యత్యాసం ఉన్నది. గతంలో సొంత నిర్ణయం కేసీఆర్ గారి నిర్ణయంతో వచ్చింది కాదు. తెలంగాణ ఆకాంక్షల నుండి, తెలంగాణ నుంచి ఏదైతే మనకు కావాలనో తెలంగాణ ఆశయాల కోసం ఆకాంక్షల నుంచి రూపుదిద్దుకున్నదే నాటి Telangana Thalli. ఆ రోజు కేసీఆర్ గారు ఒక్కరే కాదు, దాని గురించి ఎంతో మంది మేధావులతోటి, కళాకారులతోటి, అందరితోటి చర్చించిన తర్వాతనే ఈ ఒక రూపం తీసుకొచ్చి ఆ రూపంలో కూడా Telangana Thalli అంటే తెలంగాణకు ప్రతిబింబమైనటువంటి బతుకమ్మ పండుగను ఒక చేతిలో బంగారు పల్లెంలో బతుకమ్మ పండుగ, అదే విధంగా మెట్ట పంటలకు నిలువైనటువంటి మొక్కజొన్న జొన్న కంకులను ఒక చేతిలో, అదే విధంగా ఒక బంగారు కిరీటాన్ని దేవత చూడగానే చేతులెత్తి నమస్కరించడం కోసం ఒక ప్రతి మనిషి కూడా దేవతను ఏ విధంగానైతే చూడగానే నమస్కరిస్తామో ఆ విధంగా వచ్చే విధంగా బంగారు కిరీటం, అదే విధంగా తెలంగాణలో ఉన్నటువంటి కోహినూరు వజ్రాన్ని కూడా పొదిగినటువంటి నాటి మన Telangana తల్లిని కేసీఆర్ గారు అది అందరి మేధావుల ఆమోదంతో తెలంగాణ రాష్ట్రంలో రాజధానిలో హైదరాబాద్ లో కూడా ఒక పండగ, బతుకమ్మ పండుగ వాతావరణంలో తీసుకొచ్చి తెలంగాణ భవన్ లో ప్రతిష్ఠించినారు. దాని తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కానీ ప్రతి పల్లెలో కానీ ప్రతి వాళ్ళు సొంతంగా వాళ్ళ సొంత డబ్బులతోటి కూడా ఆ రూపాన్ని తీసుకొచ్చి ఒక విగ్రహాన్ని పెట్టుకొని కూడా ప్రతి గ్రామాలలో కూడా పల్లెల్లో కూడా విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ రోజులో ఉన్నటువంటి ఇప్పుడు వాళ్ళ పార్టీ నుంచి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి నాయకులు, జేఏసీ చైర్మన్ గా ఉన్నటువంటి కోదండరామరెడ్డి గారు కూడా ఎన్నో విగ్రహాలను ఆవిష్కరించిన సందర్భాలు ఉన్నాయి. ఆయన కూడా ఆ రోజు ఆమోదం తెలిపిన నాయకుడే కోదండరామరెడ్డి గారు. మరి ఈ రోజు మరి కోదండరెడ్డి గారికైనా సమాచారం ఉన్నదా? ఈ విగ్రహం నేను అందరితోటి ఎవరితోటి ఏ మేధావులతోటి చర్చించిండు? ఎవ్వరికి సమాచారం లేకుండా సొంతంగా కనీసం తన మంత్రివర్గ సభ్యులతోటన్నా చర్చించిండా? తన పార్టీ కార్యకర్తల నాయకులతోటన్నా చర్చించిండా? మీరు కేవలం ఈ రోజు రేపు మన డిసెంబర్ 9 తారీఖు నాడు విగ్రహావిష్కరణ ఉందంటే వాళ్ళ పార్టీ కార్పొరేటర్ ఖైరతాబాద్ లో విజయారెడ్డి గారు మొత్తం ఆ రోజులో కేసీఆర్ గారు ఆవిష్కరించినటువంటి విగ్రహాన్ని, బొమ్మలను కూడా ఈ రోజు నగరం అంతటా వాళ్ళు ఆ పోస్టర్లు వేసిన సందర్భం ఉన్నది. ఎవరికి సమాచారం లేకుండా ఆ రోజు మా నాయకుడు కేసీఆర్ గారు ఏర్పాటు చేసిండు తన కూతురు బొమ్మ అని చెప్పి విమర్శించిన మీరు ఈ రోజు మీ కుటుంబ సభ్యుల బొమ్మను పెట్టుకుంటున్నారా? మరి ఆ తల్లి ఎవరి తల్లి? తెలంగాణ తల్లి, కాంగ్రెస్ తల్లి, మీ కాంగ్రెస్ కుటుంబ సభ్యుల తల్లి? ఒకసారి తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రానికి పేదరికంలో ఉన్న తల్లి కావాలా? ఏ తల్లి అయినా సరే, మన సొంత తల్లికైనా సరే బంగారు ఆభరణలు పెట్టుకొని ఒక దేవతామూర్తిలాగా చూసుకోవాలని ప్రతి కొడుకు చూసుకుంటాడు. కానీ ఒక దేవతనే రూపాన్ని చూపించుకున్న తర్వాత రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఆ దేవతామూర్తికి అటువంటి కిరీటాన్ని, బంగారు కిరీటాన్ని తీసేసిన సందర్భం ఈ రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది. తెలంగాణ ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, ఒక చేతిలో మొక్కజొన్న పెడుతున్నాడు. మొక్కజొన్న ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదండి, పక్క చుట్టుపక్కల రాష్ట్రాల్లో కూడా తెలంగాణ అది మొక్కజొన్న పంట పండుతుంది. తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేక పండుగ అయినటువంటి బతుకమ్మ పండుగ ఈ రోజు ప్రతి పల్లెల్లో, ప్రతి జిల్లాలో, ప్రతి పల్లెలో కూడా తెలంగాణ ఆడపడుచులు బతుకమ్మ ఆడుకునే పండుగకు అది గుర్తింపుగా ఆ రోజు బతుకమ్మ పండుగను ఒక చేతిలో పెట్టిన సందర్భం ఉన్నది. అందరు మేధావులు ఆమోదించారు. కానీ ఈ రోజు అసలు ఆ రోజు ఆయన నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ ఏర్పాటులో రేవంత్ రెడ్డి గారికి పాత్రనే లేదు కాబట్టి ఆయనకు ఆ విగ్రహం విలువ తెలియదు, తెలంగాణ గురించి తెలియదు కాబట్టి ఆ రోజు ఏర్పాటు చేసిన విగ్రహం, ఆ విగ్రహం కోసం కూడా సెక్రటరియట్ లో ఆయన విగ్రహం శంకుస్థాపన విగ్రహం భూమి పూజ చేసినాడు కూడా గుమ్మడికాయ చేతిలోకి వెళ్ళి జారి ఆ విగ్రహం కూడా ఆ రోజే అపశకునం జరిగింది. ఈ రోజు కూడా కేసీఆర్ గారి రూపొందించిన విగ్రహం కూడా ఆయన పెట్టలేక తన సొంత నిర్ణయంతో ఆయన ప్రత్యేకంగా డిజైన్ చేసుకున్న తెలంగాణ తల్లిని ఆయన పేద తెలంగాణ రాష్ట్రంలో ధనిక రాష్ట్రం అనుకున్న మనం మన తెలంగాణ ప్రజలకు పేద తెలంగాణ తల్లినా వాళ్ళ కాంగ్రెస్ తల్లినా అక్కడ ప్రతిష్ఠించిన సందర్భం ఉన్నది. మరి కాంగ్రెస్ నాయకులు మీరు పట్టింపులకు పోకుండా ఈ రోజు తెలంగాణకు బంగారు తెలంగాణ కావాలని చెప్పి మనం అనుకుంటే ఈ రోజు ఉన్న బంగారాన్ని తీసేసుకొని దోచేసుకొని మరి ఎక్కడేసుకున్నాడో మరి మన రేవంత్ రెడ్డి గారు ఒకసారి తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఎస్ యాదగిరి గారు, ఈ విగ్రహం విషయంలో యాదగిరి గారు
ఈ రోజు సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. లంక బిందెల కోసం వచ్చిన లంక బిందెలు లేవు అని చెప్పిన అదే రేవంత్ రెడ్డి గారు ఈ రోజు తెలంగాణ తల్లికి ఉన్నటువంటి బంగారు కిరీటాన్ని తీసి మరి ఎక్కడ దాచిపెట్టుకున్నాడో ఒక్కసారి ప్రజలు ప్రశ్నిస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని.
రైట్. ఎస్ యాదగిరి, మరో ప్రశ్న అండి.
దానికి సమాధానం కాంగ్రెస్ నాయకులు చెప్పాలి.
మీ ఆగ్రహం తెలుస్తుంది విగ్రహం పైన, కానీ ఇంకొక ప్రశ్న ఏంటంటే కూడా ఈ 10 ఏళ్లలో ఎందుకు మీరు తెలంగాణ తల్లి విగ్రహాన్ని అధికారికంగా ఆమోదించలేదన్న ప్రశ్న వస్తుంది. దీనికి ఏమంటారు? అంటే ఒకవేళ బీఆర్ఎస్ ఈ విషయాన్ని మరిచిందా? దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తమ అధికారికంగా చేస్తాము, ఇదేం మీరు అఫీషియల్ గా చేయలేదు కాబట్టి మేమే ఇది ఫస్ట్ చేస్తున్నామని మాట్లాడుతున్నారు, దీనికి ఏమంటారు?
మేడం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, ముఖ్యమంత్రి కానీ ప్రజల కోసం వాళ్ళు పరిపాలన ప్రజాపాలన చేస్తలేరు. మార్పు మార్పు అని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్ లో మార్పు కోసం వచ్చినామని చెప్పేసి మార్పు రావాలి అని చెప్పి ప్రచారం చేసిన ఈ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు మార్పు ఏం చేస్తుండండి? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తెలంగాణ స్టేట్ గాను ఉన్న టిఎస్ ను టీజీ చేసిండు. అదే విధంగా తెలంగాణ రాజముద్రలో ఉన్నటువంటి కాకతీయ కళాతోరణం తీసేసిండు. అదే విధంగా చార్మినార్ బొమ్మను తీసేసిండు. ఆయన మార్పు చేయంది ఏముందండి? మేము ఎందుకు నిర్మించలేదంటే ఒకదాని తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాము, ఏ రకంగా జరుగుతుంది, మన తెలంగాణ రాష్ట్రానికి హుందాగా ఉన్నటువంటి గొప్పగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఒక గొప్పగా సెక్రటేరియట్ నిర్మాణం చేసుకున్నాము. ఆ పక్కనే ఉన్నటువంటి 125 అడుగుల అంబేద్కర్ గారి, నేను చెప్పేది వినండి,
సరే అండి, అంత గొప్పగా నిర్మాణం చేసినప్పుడు అసెంబ్లీ దగ్గర కానివ్వండి, సెక్రటేరియట్ దగ్గర కానివ్వండి, telangana thalli vigraham ఎందుకు ఏర్పాటు చేయలేదు? కేవలం తెలంగాణ భవన్ దగ్గరే ఉంది.
అదే నేను చెప్తున్నానండి, అదే చెప్తున్నాను. ఒకదాని తర్వాత సెక్రటేరియట్ నిర్మాణం తర్వాత ఆ పక్కనే అమరవీరుల కోసం అమరజ్యోతి, ఆ పక్కనే భారత రాజ్యాంగ నిర్మాత 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహము ఒకదాని తర్వాత వేసిందా, ఒకటి వేసిన తర్వాత ఆ మధ్యలోనే తెలంగాణ తల్లి కోసం ఒక ప్రత్యేక స్థలాన్ని కేటాయించి అక్కడ భారీగా అంబేద్కర్ విగ్రహం, ఇక్కడ సెక్రటేరియట్, అక్కడ అమరజ్యోతి, మధ్యలో telangana thalliని భారీ ఒక పండగ సందర్భంగా ఆవిష్కరించుకుందామన్న సందర్భంలో ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి అందులోనే వీళ్ళు చెప్పిన అబద్ధపు హామీలతోటి ప్రభుత్వం మారింది కాబట్టి ఈ రోజు రాజముద్ర మార్చేస్తున్నారు, టిఎస్ మార్చేస్తున్నారు.
Right
అంబేద్కర్ గారికి అంబేద్కర్ జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా కనీసం అక్కడ ఒక పూల బోకే కాదు, కనీసం ఆ gate కూడా పూలు పెట్టని సందర్భంలో రాజ్యాంగాన్ని గౌరవించినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు నిజంగా ఒకసారి ప్రజలు గమనిస్తున్నారు.
right
ఆ కనీసం రాజ్యాంగ నిర్మాతకు కనీసం ఒక పూలదండ వేయాలి కదండి. కనీసం ఆయన వేయడానికి ఇష్టం లేకపోతే ప్రజలను వెళ్ళనివ్వాలి కదా. ఆ గేట్లకు తాళం వేసి పోలీసు ప్రొటెక్షన్ పెట్టి అక్కడ భయభ్రాంతులకు గురి చేసినటువంటి సందర్భం మొన్న అంబేద్కర్ గారి జయంతి వర్ధంతి సందర్భంగా జరిగిన మనం అందరం చూసినాం.
right రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. ఎస్ కృష్ణ.